BR9 టీవీకి స్వాగతం. ఘనంగా నిర్వహించిన కాకినాడ జిల్లా టిడిపి అధ్యక్షులు జ్యోతుల నవీన్ జన్మదిన వేడుకలు. తండ్రికి తగ్గ తనయుడని నవీన్కు పలువురు జన్మదిన శుభాకాంక్షలు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకినాడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ జ్యోతుల నవీన్ గారికి పుట్టినరోజు వేడుకలు జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ముందుగా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు జ్యోతుల నవీన్, లక్ష్మీదేవి దంపతులను ఘనంగా సత్కరించి కేకులు కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. పలువురు పాస్టర్స్ ప్రత్యేక ప్రార్థనలు చేసి ఆశీస్సులు అందించారు. ఈ సందర్భంగా ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, పోతుల మోహన్ రావు, జీని మణిబాబు మాట్లాడుతూ జ్యోతుల నెహ్రూ తనయుడైనటువంటి నవీన్ ఒక కింద స్థాయి కార్యకర్త నుంచి ఇర్రిపాక సర్పంచ్గా మన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి జగ్గంపేట జడ్పీటీసీగా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షుడిగా పలు పదవులను అలంకరించిన ఆయన పదవులకే వన్నె తెచ్చే విధంగా ఆయన పనిచేశారని, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేశారని, ఆయన చంద్రబాబు కోసం, తన తండ్రి నెహ్రూ కోసం పాదయాత్రలు చేసి ప్రజల మన్ననలు పొందారని, ఆయన మరెన్నో పుట్టినరోజు చేసుకుని మరెన్నో ఉన్నత పదవులను అధిరోహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జ్యోతిల్ అనీష్ నెహ్రూ, కిర్లంపూడి ఎంపీపీ తోట రవి, జెడ్పీటీసీ తోట గాంధీ, కొత్త కొండబాబు, కన్నబాబు, అడపాల వెంకటేశ్వరరావు, అడపా భరత్, బుర్రి సత్యబాబు, వేములకొండ జోగారావు, దాసరి తరుణ్, బొల్లంరెడ్డి రామకృష్ణ, బుర్రి సత్యబాబు, రాజపూడి సర్పంచ్ బేసాల విష్ణు, జగ్గంపేట నియోజకవర్గం నుండి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం.